అడిక్ట్ అవుతున్నారు దానివల్ల చాలా సమస్యలు పెరుగుతున్నాయి అధ్యక్ష గౌరవ సభ్యులు గల్ల మాధవి గారు రెడ్డ మాధవి గారు శ్రావణ్ గారు అందరూ కూడా చాలా అంటే ఇప్పుడు ఈ గాంజాని ఎలా నిరోధించాలి గాంజా మీద ఉక్కు పదం ఎలా మోపాలి అనే దాని మీద చాలా సీరియస్ గా డిస్కషన్ కూడా జరిగింది అధ్యక్ష దీని మీద మన గవర్నమెంట్ లోకి వచ్చిన వెంటనే ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ ఏర్పడిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ గౌరవ ముఖ్యమంత్రి గారు డిపార్ట్మెంట్ వాళ్ళందరితోని కూడా కూర్చొని ఈ గాంజా ఎక్కువగా ఉండటం వల్ల లాస్ట్ గవర్నమెంట్లో ఈ గాంజా డ్రగ్స్ వినియోగం కానీ రవాణా కానీ విపరీతంగా అయిపోవటం ఎక్కడైనా గాంజా దొరికినా డ్రగ్స్ దొరికినా దానికి సెంటర్ పాయింట్ ఆంధ్రప్రదేశ్ అవడం లాస్ట్ గవర్నమెంట్లో మనం చూసాం దీని నేపథ్యంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్రైమ్ క్రైమ్ రేట్ని తగ్గించాలి అంటే ఈ గాంజా నరికట్టాలి లేదా విధంగా డ్రగ్స్ని అరికట్టాలి అనే ఏకైక ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఒక ఏర్పాటు చేసుకుని ఈగల్ అని ఒక సపరేట్గా ఒక వింగ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా జీవోఎంఎస్ నెంబర్ వన్ ఫార్టీ ఫైవ్ మొన్ననే మొన్న ఇచ్చారు అధ్యక్ష మొన్న బడ్జెట్లో కూడా ఈగల్కి సపరేట్గా ఒక బడ్జెట్ని కూడా కేటాయించారు అధ్యక్ష ఒక ఐజీ లెవెల్ ఆఫీసర్ని డిఐజీ లెవెల్ ఆఫీసర్ ఏర్పాటు చేసి ఒక టీంని ఏర్పాటు చేయడమే కాకుండా ప్రతి జిల్లాలోని కూడా ఈగల్ టీమ్స్ని ఏర్పాటు చేయడం అదేవిధంగా నార్కోటిక్ పోలీస్ స్టేషన్స్ని ప్రతి జిల్లాలో సుమారుగా ఇరవై ఆరు జిల్లాలోని కూడా అధ్యక్ష నార్కోటిక్ కంట్రోల్ సెల్స్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది అధ్యక్ష ఇందాక మన సభ్యులు మాట్లాడుతున్నప్పుడు పదకొండు వేల ఎకరాల నుంచి మనకు వంద ఎకరాల వరకు రావటం అనేది సంతోషంగా ఉంది అని చెప్పారు దీన్ని కూడా ఎలా కంట్రోల్ చేయాలి దానికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర ఉంటుందని చెప్పుగా చెప్పారు అధ్యక్ష అది ఉండటానికి నిజంగా ఒక ఇరవై హాట్స్పాట్లను కూడా ఈగల్ టీవీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేశారు అధ్యక్ష సుమారుగా మనం చూసుకుంటే అధ్యక్ష నెంబర్ ఆఫ్ విలేజెస్ చూసుకుంటే దగ్గర దగ్గర ఏడు విలేజెస్ లో అధ్యక్ష మూడు వందల డెబ్బై ఐదు అంటే మండలాల్లో ఏడు మండలాల్లో మూడు వందల డెబ్బై ఐదు విలేజెస్ లో ఈ హాట్ ని గుర్తించి కల్టివేషన్ చేయకుండా తీసుకునే బాధ్యతను కూడా తీసుకున్నారు అధ్యక్ష ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అధ్యక్ష మూడు వందల యాభై తొమ్మిది ఫ్యామిలీస్ ఇందులోని గత కొన్ని కొన్ని సంవత్సరాలుగా వీళ్ళు హ్యాబిట్సు అధ్యక్ష కల్టివేషన్ చేస్తూనే ఉంటారు ఎంతమంది చెప్పనేయండి ఎన్ని చేయనియండి వాళ్ళు అక్కడ కల్టివేషన్ చేస్తూనే ఉంటారు అనమాట మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మూడు వందల యాభై తొమ్మిది ఫ్యామిలీస్ని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఆల్టర్నేట్ క్రాప్స్ ఇచ్చి ఈ సంవత్సరం ఒక ప్లాన్ ప్లాంట్ కూడా వేసుకునే పరిస్థితి లేకుండా వాళ్ళని మోటివేట్ చేసుకుని వాళ్ళు మన కంట్రోల్ లో పెట్టుకునే పరిస్థితి వచ్చింది అధ్యక్ష దీనికి చెప్పేది ఏంటంటే ఏ రకంగా తగ్గించారు పదకొండు వేల ఎకరాల నుంచి వంద ఎకరాల వరకు అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ గా చెప్తున్నావు అధ్యక్ష సుమారుగా ఈ గంజాయి సాగు చేసే తర్వాత నుంచి తర్వాత ట్రాన్స్పోర్టేషన్ నుంచి ఈ మధ్య కాలంలో మనం గాంజా పట్టుకున్నాం అధ్యక్ష దగ్గర దగ్గర నలభై వేల ఎనభై ఎనభై ఎనిమిది కిలోల గంజాయి మనం పట్టుకున్నాం అధ్యక్ష ఐదు వందల అరవై నాలుగు వాహనాలను జప్తు చేయడం జరిగింది అధ్యక్ష అంటే సుమారుగా మనం చూసుకుంటే అధ్యక్ష మన దగ్గర కల్టివేషన్ కన్నా ఈ చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి మన దగ్గరికి వచ్చే ట్రాన్స్పోర్టేషన్ చాలా ఎక్కువగా ఉంది అధ్యక్ష దీని నేపథ్యంలో ఇమీడియట్ గా హోంశాఖ అదేవిధంగా ఈగల్ టీం వాళ్ళు కలిపి ఒక ఇంటర్ స్టేట్ కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడానికి అదేవిధంగా ఒక సెల్ ను కూడా ఏర్పాటు చేసుకోవడానికి కూడా నిర్ణయించుకున్నాం అధ్యక్ష దాని మీద ఆల్రెడీ స్టేట్ లెవెల్ కమిటీ కూడా ఒకటి ఫామ్ అయింది అధ్యక్ష సిఎస్ గారి ఆధ్వర్యంలో ఒక స్టేట్ లెవెల్ కమిటీ అదేవిధంగా మనకి కూడా ఇందులో ఉన్నాయి అధ్యక్ష డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ మనకి ఆధ్వర్యంలో మన ఎస్పీ గారు చైర్మన్ గా ఉండి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది అధ్యక్ష అంటే ఇవే కాకుండా అధ్యక్ష సుమారుగా ఇప్పుడే ఇందాక మన రెడ్డప్ప మాధవి గారు అదేవిధంగా మన గల్లా మాధవి గారు చెప్పినప్పుడు ఏదైతే స్కూల్స్ లోనే ఎక్కువగా ఈ గంజాయి అనేది వినియోగం ఎక్కువగా అయింది గాంజా కూడా విపరీతంగా మార్పు చెందింది అధ్యక్ష గాంజాలో కూడా డ్రై గాంజా అని లిక్విడ్ గాంజా అని వీళ్ళు కొంత గాంజా పెర్సంటేజ్ ఇప్పుడు ఏదైతే నాకు మొన్న ఒక టీచర్ కూడా ఒక గ్లూ కి సంబంధించిన ఒక ఫోటో పెట్టారు అధ్యక్ష ఆ గ్లూకు సంబంధించి ఎక్కువ పిల్లలు వాడుతున్నారు అదేంటో ఒకసారి చెక్ చేయించండి అని కూడా నాకు కూడా పంపించడం జరిగింది అధ్యక్ష ఈ పెయిన్ కిల్లర్స్ అంటే రూపం మార్చుకొని గాంజాయి కి ప్రత్యామ్నాయంగా గాంజాయితో ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష దీనిని ఎట్టి పరిస్థితుల్లోని గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా మనం క్లియర్ చేయాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఎస్పెషల్లీ గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో ఈ రోజు స్కూల్స్ లో కూడా ఈగల్ టీమ్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది అధ్యక్ష దానికి సెపరేట్ ఒక జీవో కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష మెమో నెంబర్ ట్వంటీ సెవెన్ వన్ ఫోర్ సెవెన్ త్రీ బై ఎంఎస్ బై టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మొన్న టెన్త్ ఫిబ్రవరిన ఇది సర్క్యులర్ కూడా జారీ చేయడం జరిగింది అధ్యక్ష దీన్ని బట్టి స్కూల్స్ లోని కూడా ఈగల్ టీంని ఏర్పాటు చేయడం ఈగల్ ద్వారా ఈగల్ టీమ్ ద్వారా చిన్నపిల్లలకి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం ఎవరైనా ఇటువంటి బారిన పడి వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితులు కానీ అవతల వాళ్ళు ఇబ్బందులు పెట్టే పరిస్థితి కానీ వస్తే ఆ ఇన్ఫర్మేషన్ కనుస కూడా వాళ్ళని పంపించి ఏర్పాటు చేయడం ఇదంతా ఒక ప్రొసీజర్ ప్రకారం చేయడానికి ఈ రోజు గవర్నమెంట్ కూడా సిద్ధపడింది అధ్యక్ష గ్రామాల లెవెల్లోనే కాదు పాఠశాల లెవెల్లోని కూడా గాంజా నిర్మూలించాలి అనుకుంటే ఈగల్ టీమ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉపయోగపడే పరిస్థితి ఉంది దయచేసి ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గ పరిధిలో ఉన్న స్కూల్స్ అన్నింటిలోని కూడా ఈగల్ టీమ్స్ ఏర్పాటు చేయడం అదేవిధంగా వాళ్ళకి కూడా అవేర్నెస్ ఇవ్వటంలో లోకల్ మన ఎమ్మెల్యేస్ కూడా ఇన్వాల్వ్ అవ్వాలని మంత్రులు కూడా ఇన్వాల్వ్ అవ్వాలని ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష మనకి పర్టికులర్ గా అధ్యక్ష ఈగల్ టీమ్స్ తో పాటు ఒక వర్క్ షాప్స్ ఏర్పాటు చేయడం అధ్యక్ష ఈ వర్క్ షాప్స్ ఏర్పాటు చేయడం డిఎడిక్షన్ సెంటర్స్ దగ్గర దగ్గర నలభై నాలుగు డిఎడిక్షన్ సెంటర్స్ మన దగ్గర ఉన్నాయి అధ్యక్ష అంటే ప్రైవేటు గవర్నమెంట్ కలుపుకొని వీటన్నిటికీ కూడా అధ్యక్ష వాళ్ళ దగ్గర వాళ్ళని సైకలాజికల్గా వాళ్ళకి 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 ట్రీట్మెంట్ ఇవ్వడానికి కానీ మెడికల్గా ట్రీట్మెంట్ ఇవ్వడానికి కానీ వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కానీ వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ ఉన్నన్ని రోజులు కూడా వాళ్ళకి ఫ్రీగా ఏర్పాటు చేసే పరిస్థితులు కానీ ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష ప్రత్యేకంగా సబ్ జైల్స్లో కూడా డిఎడిక్షన్ సెంటర్స్ పెట్టడానికి కేంద్ర మంత్రి హోంశా మంత్రిత్వ శాఖ కూడా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది ఎక్కడైతే జైల్స్ ఉన్నాయో జైల్స్ లోపలే అంటే మళ్ళీ వీళ్ళని బయటకు తీసుకొచ్చి డిఎడిక్షన్ సెంటర్లో జాయిన్ చేసి వాళ్ళకి సపరేట్గా వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చి ఇవన్నీ కాకుండా జైల్స్ లో ఏర్పాటు చేసే విధంగా కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది అధ్యక్ష ప్రత్యేకంగా ఈగల్ టీం ప్రత్యేకంగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష వన్ నైన్ సెవెన్ టూ అనే ఒక టోల్ ఫ్రీ ను కూడా ఏర్పాటు చేసుకొని దీని ద్వారా ఎక్కడైనా గాంజా సాగు జరుగుతుంటే కనుక వాళ్ళు గా ఇన్ఫర్మేషన్ ఇచ్చే పరిస్థితి కూడా మనం తీసుకున్నాం అధ్యక్ష ఇప్పటికే చాలా మంది కూడా మనకు వస్తున్నాయి అధ్యక్ష ప్రత్యేకంగా ఈ కల్టివేషన్ మనం ఎలా ఆపగలిగామంటే ఈ సంవత్సరం మనకి రికార్డు స్థాయిలో నలభై ఆరు లక్షల మొక్కల్ని ఆల్టర్నేటివ్ క్రాప్ని ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఈ ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్లోనే అంటే దగ్గర దగ్గర ఇరవై ఒకటికి సంబంధించిన ఇరవై ఒకటి ఆల్టర్నేటివ్ క్రాప్స్ను కూడా మనకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష అంటే దీని ద్వారా కల్టివేషన్ తగ్గించడం ముఖ్యంగా కేంద్ర హోం మంత్రిత్వ శాఖ కానీ రాష్ట్ర హోంమంత్రిత్వ శాఖ గానీ ప్రత్యేకంగా దృష్టి పెట్టి గౌరవ సీఎం గారు దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి క్రైమ్ రేటు తగ్గాలి అంటే కనుక కంపల్సరీగా గంజాయి డ్రగ్స్ వినియోగం తగ్గాలి అని ఉక్కుబాదం మోపాలని ప్రత్యేకంగా వీళ్ళకి సీసీ సిసిటీవీ ఫుటేజెస్ సీసీటీవీస్ అదేవిధంగా ఆ డ్రోన్స్తో పాటు అధ్యక్ష మనకు చూసుకుంటే అధ్యక్ష వీళ్ళకి డ్రోన్ టెక్నాలజీని ఉపయోగించుకోవడం ఎడ్డి శాటిలైట్స్ని ఉపయోగించుకోవడం ఆల్టర్నేటివ్ క్రాప్స్ని ఉపయోగించుకోవడం ఓవరాల్గా ఇలా దీన్ని బేస్ చేసుకొని క్రాప్ను మొత్తం అంతా కూడా మనం క్లియర్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష ఇప్పుడు వీటిలే కాకుండా అధ్యక్ష ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో కూడా వాళ్ళకి అన్ని రకాలుగా ఒక సబ్స్టిట్యూషన్ అంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్స్నివ్వటం కానీ వాళ్ళకి మోటివేషన్ కార్యక్రమాలు చేపట్టడం కానీ ఇవన్నీ కూడా జరిగింది అధ్యక్ష ముఖ్యంగా ఇందాక మీకు చెప్పినట్టుగా నిఘాను బలోపేతం చేయడం సీసీటీవీస్ని డ్రోన్స్ని ఏర్పాటు చేసుకోవడం ఇందాక మనం సభ్యులు చెప్పారు బహిరంగ ప్రదేశాల్లో గాంజా తీసుకోవటం అదేవిధంగా మనకి స్కూల్స్ లోని గాంజాయి తీసుకోవటం ఇవన్నిటికీ అధ్యక్ష కేంద్ర మంత్రిత్వ శాఖలో నిదానం అని చెప్పేసి ఒక ఉంది అది పోర్టల్ ఉంది అధ్యక్ష నేషనల్ ఇంటిగ్రేటెడ్ డేటాబేస్ అండ్ అరెస్టెడ్ నార్కో ఎఫెండర్స్ అని చెప్పి నిదా అంటే ఎంత కఠినంగా ఉన్నాయి వాళ్ళ మనకి చర్యలు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్తున్నాను అధ్యక్ష దాంట్లో కనుక ఒక్కసారి కనుక నేమ్ అందులో ఎంటర్ అయితే వాళ్ళకి పాస్పోర్ట్స్ రావడం కాదు కదా ఫర్దర్గా వాళ్ళని అందరినీ కూడా సొసైటీలో నిజంగా ఒక ఏదో సపరేట్గా చేసే పరిస్థితులు ఉంటున్నాయి అధ్యక్ష అంటే పాస్పోర్ట్స్ రావు వాళ్ళు బయటకు వెళ్ళి చదువుకోవడానికి లేదు ఉద్యోగాలు రావు వాళ్ళకి అంటే శిక్షలు కూడా అదే విధంగా లాస్ట్ గవర్నమెంట్ మనం చూసుకుంటే అధ్యక్ష లాస్ట్ ఇరవై ఐదు లాస్ట్ ఇయర్లో ఇరవై ఐదు కేసుల్లో దగ్గర దగ్గర ఇరవై ఏళ్లకు పైగా శిక్ష పడిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి అధ్యక్ష దీన్ని బట్టి అధ్యక్ష ఎట్టి పరిస్థితుల్లోని కూడా దీని మీద ఉక్కుపాదం మోపాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు గవర్నమెంట్ కూడా కృతనిశ్చయంతో ఉన్నాం దీనికి సపరేట్గా ఒక బడ్జెట్ కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటున్నాం ఈగల్ కూడా చాలా వర్క్ చేస్తుంది మన మంత్రిత్వ హోం మంత్రిత్వ శాఖలో మనం అన్ని రకాలుగా కూడా వాళ్ళకి కూడా సపోర్టివ్గా ఉంటున్నాం అధ్యక్ష అధ్యక్ష ఇందాక మీకు చెప్పింది ఈ గ్లూ అధ్యక్ష ఈ టైప్ ఆఫ్ గ్లూ ఈ టైప్ ఆఫ్ గ్లూ మనకి స్కూల్లో పిల్లల దగ్గర మనకి ఎక్కువగా కనిపించడం ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకుంటే అధ్యక్ష వన్ నైన్ సెవెన్ టూ కాల్ సెంటర్ కి గనక ఇలాంటివి ఎక్కడైనా పిల్లలు దొరికినా లేకపోతే పిల్లలు యూజ్ చేసినట్టుగా కనిపించినా కంపల్సరీగా టోల్ ఫ్రీ నెంబర్ కి వన్ నైన్ సెవెన్ టూ కి ఏర్పాటు చేసినా కూడా అధ్యక్ష ఈ ఇమ్మీడియేట్ గా వాళ్ళ మీద సర్వే ఏర్పాటు చేసుకుని ఒక గైడ్ లైన్స్ కూడా ఇస్తాం అధ్యక్ష ఇంకా ఎక్కడైనా ఈ మెడికల్ షాప్స్ గురించి అన్నారు డిఫెనెట్ మేము ఒకసారి డిస్కస్ చేసుకొని దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలని దాని మీద కూడా ఒకసారి డిస్కస్ చేసుకొని దాని మీద కూడా చర్యలు తీసుకుంటాం అధ్యక్ష ఓవరాల్గా ఈ గాంజాయి నిర్మూలనలో మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని చర్యలు తీసుకున్నప్పటికీ కూడా మనలో ఉన్న అవేర్నెస్ కానీ మనకి మన ఇక్కడ ఉన్న సభ్యులు అందరూ కూడా దీని మీద ఫోకస్ పెట్టి మనం నియంత్రణకి మన అందరం కూడా ప్రతి చేయి మాత్రం మనస్ఫూర్తిగా తెలియజేసుకున్నాను ధన్యవాదాలు అధ్యక్ష ఇది మంత్రి గారు సమాధానం తర్వాత మళ్ళీ మీరు ఇంకో ప్రశ్న వేస్తారా సరే నేను ఎవరైతే గంజాయి ప్రొడ్యూస్ చేస్తున్నారో వాళ్ళని జైల్లో అంటున్నారు మళ్ళీ వినియోగం ఎవరైతే వినియోగిస్తున్నారో వాళ్ళు కూడా డిఎడిక్షన్ సెంటర్కి అంటున్నారు అధ్యక్ష నేను అన్నది ఏంటంటే ప్రొడ్యూసర్ దగ్గర నుంచి ఎండ్ యూజర్ వరకు తీసుకొచ్చడానికి కొరియర్స్ ఉన్నారు వారు డబ్బులు సంపాదనని సులువుగా సంపాదించవచ్చు అని ఈ మార్గాన్ని ఎన్నుకుంటున్నారు అధ్యక్ష అల్టిమేట్గా వాడు ఆస్తి సంపాదిద్ద ఉద్దేశంతోనే ఉన్నాడు వీడికి ఎందుకంటే వాడు యూజ్ చేయడు కానీ యూజ్ చేసేటట్టు చేస్తాడు అలా డబ్బులు సంపాదించినటువంటి వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలి మీరు అది కానీ అన్న యూపీ గవర్నమెంట్ చాలా ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చింది అధ్యక్ష వాళ్ళ ఇల్లులు డిమాల్షన్ చేస్తున్నారు మన ఆస్తిని కాన్ఫిస్కేట్ చేస్తే తప్ప ఇలాంటివి వాటిని కంట్రోల్ చేయలేము అధ్యక్ష డిఎడిక్షన్ సెంటర్ పెట్టచ్చు ఈగల్స్ పెట్టచ్చు ఇప్పుడు అదే యంత్రాంగం ఉంది ఇక్కడ యంత్రాంగం గత ఐదు సంవత్సరాలుగా యంత్రాంగం ఉంది కళ్ళు మూసుకొని కూర్చుంది ఇప్పుడు పాలించినటువంటి నాయకులు అలాగే ఉన్నారు కనుక దీని మీద మనం చాలా కఠినటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు అధ్యక్ష చాలా దారుణటువంటి పరిస్థితుల్లో ఉన్నారు అమ్మాయిలను కూడా అధ్యక్ష వీళ్ళు అలవాటు చేస్తున్నారు సమాజం మనం రేపు బాధపడేటువంటి పరిస్థితిలో ఉంది కనుక వాళ్ళ ఆస్తిని కాన్ఫిస్కేట్ చేసి డిమాలిష్ చేయాల్సిన అవసరం ఉంది దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నారు అధ్యక్ష నమస్కారం ఆలస్యంగా చెప్పిన చాలా అద్భుతమైన సూచన చేశారు శ్రీనివాసరావు ఈ అండి గాంజాయ్ విషయంలో అధ్యక్ష ఉత్పత్తి తయారీ విక్రయం కొనుగోలు రవాణా నిల్వ వినియోగం ఎగుమతి దిగుమతి దానికి అనుమతించడం ప్రేరేపించడం అన్నీ నేరమే అధ్యక్ష ఇందులోనే ఎక్కడా కూడా చిన్నది కూడా డీవియేషన్ లేదు అధ్యక్ష గాంధీ చేతిలో ఉన్నా కూడా అది కూడా నేరమే ప్రేరేపించినా కూడా నేరమే వాళ్ళు తీసుకోకపోయినా వెళ్ళి ట్రాన్స్పోర్ట్ చేసినా కూడా నేరమే కాబట్టి ఇవన్నింటినీ కూడా నేరాల కింద పరిగణించడం జరుగుతుంది అధ్యక్ష ఇందాక సభ్యులు చెప్పినట్టుగా అధ్యక్ష మనకి ఎన్డిపిసి యాక్ట్ ప్రకారం చాప్టర్ ఫైవ్ ఏలో అధ్యక్ష ప్రత్యేకంగా ఆస్తుల జప్తు గురించి దాని మీద ఉంది అధ్యక్ష అది ఆల్రెడీ ఇప్పుడు మన స్టేట్లో కూడా స్టార్ట్ చేశాం అధ్యక్ష ఆస్తులు ఇప్పుడు మనకి ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్లో అధ్యక్ష ఆస్తుల జప్తును కూడా ప్రత్యేకంగా తీసుకొని ఆల్రెడీ మన ఈ రెండు మూడు ఈ నాలుగు నెలల్లోని రెండు చోట్ల ఒకటి అనకాపల్లిలో ఒకటి ఒకటి విజయనగరంలో ఒకటి ఇలాగే ఆస్తులు కూడా జప్తు చేయడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష మనకి ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఇందాక సార్ చెప్పినట్టుగా ట్రాన్స్పోర్టేషన్ అనేది మనకి ఇక్కడ నుంచి అంటే మనకి తమిళనాడు వెళ్తుంది అధ్యక్ష కర్ణాటక దగ్గర నుంచి కింగ్ పిన్స్ అన్న వాళ్ళు కానీ ఈ పెడలర్స్ కానీ వీళ్ళందరూ కూడా ఉంటున్నారు అధ్యక్ష వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసుకొని ప్రస్తుతానికి మాకు పాత రికార్డ్స్లో ఉన్న కింగ్ పిన్స్ కూడా వాళ్ళు ఇప్పుడు వాళ్ళ మూమెంట్స్ కూడా ఈ రోజు తెలుసుకునే పరిస్థితిలో అంత ఇండెప్ గా కూడా దర్యాప్తు కొనసాగుతుంది అధ్యక్ష అంటే కొన్ని కొన్ని విషయాలు బహిరంగంగా చెప్పలేం కాబట్టి చెప్పలేకపోతున్నాం కానీ ఇన్వెస్టిగేషన్ అయితే లోతుల్లోకి చేస్తున్నాం అధ్యక్ష కింగ్ పిన్ దొరికిన కింద స్థాయి నుంచి ఇందాక ఎక్కడైతే ఉత్పత్తి రవాణా వరకు తీసుకునే వాళ్ళు ప్రేరేపించినంతవరకు ఆ లింక్ లింక్ డాట్స్ అన్నింటిని కూడా కనెక్ట్ చేసుకొని మొత్తం అన్నిటి మీద కూడా చర్యలు తీసుకుంటాం ఆస్తులు కూడా జప్తు చేస్తున్నాం అధ్యక్ష వాళ్ళకి సంబంధించిన వాళ్ళ మీద అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాం అధ్యక్ష ఇది చాలా పెద్ద సమస్య పల్లా శ్రీనివాస్ గారు సూచించినట్టు ఆ ఉత్తరప్రదేశ్ చట్టం ఏంటో కూడా స్టడీ చేసి అదేదన్నా మనం అడాప్ట్ చేసుకుంటానికి వీలవుతుందేమో గారు యూపీ చట్టం గురించి చెప్పారు ఆ చట్టాన్ని కూడా పరిశీలించి మన చట్టసభలో అదేదైనా చేసుకుంటే మంచిదేమో ఎందుకంటే ఇది మనం ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమాల కన్నా కూడా దీన్ని నిర్మూలించగలిగితే కొన్ని తరాలను కాపాడిన వాళ్ళు అవుతాం కాబట్టి ఇది ఒక అతి పెద్ద సంక్షేమ కార్యక్రమంగా చిన్న చేపడితే బాగుంటుంది అంటే ఈరోజు అంటే ఎంత మళ్ళీ ఇంకొక చిన్న చెప్పాలి అధ్యక్ష ఎంత ఇండెప్ వరకు వెళ్తున్నామంటే పంజాబ్కి సంబంధించి నార్కోటిక్లో పంజాబ్ ద బెస్ట్ ప్రాక్టీసెస్ ఉన్నాయి అధ్యక్ష ఆఖరికి ఒక టీంను కూడా ఈరోజు పంజాబ్ పంపించడానికి కూడా మేము సిద్ధపడ్డాం పంజాబ్ కూడా వెళ్తున్నారు అధ్యక్ష ఒక టీం వెళ్తున్నారు వాళ్ళు వచ్చిన తర్వాత నేనే స్వయంగా కూడా వెళ్ళి తెలుసుకునే పరిస్థితి కూడా ఉంటాయి అధ్యక్ష ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఈ ఉత్తరప్రదేశ్ మిగతా స్టేట్స్లో ఎలా చేస్తున్నారు ఈ నార్కోటిక్ సంబంధించిన అన్ని మెటీరియల్స్ తెప్పించుకు అదేవిధంగా ఇంటర్ స్టేట్ సంబంధించిన హోం మంత్రిత్వ శాఖ అందరితోని కూడా వైజాగ్ లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడానికి కూడా అంటే ఎలక్షన్ కోడ్ ఉందని పెట్టలేదు అధ్యక్ష ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే ఆ మీటింగ్ కూడా వైజాగ్ లోనే ఏర్పాటు చేసుకునే పరిస్థితులు కూడా కల్పిస్తున్నాం అధ్యక్ష డాక్టర్